ఈరోజు మన షాద్నగర్ పట్టణంలోని ఫరూక్ నగర్ ఏరియాలో అంటే మా సిపి గారు మరియు డీసీపీ శంషాబాద్, అదేవిధంగా ఏడీసీపీ శంషాబాద్ గారి వారి యొక్క ఆదేశానుసారము ఇక్కడ SOT police and traffic police and law and order police అందరం కలిసి సంయుక్తంగా ఒక నాకాబందీ ఆపరేషన్ చేపట్టడం జరిగింది. దీంట్లో మనకు ఈరోజు ఈ చెకింగ్లో దాదాపు ఒక మూడు గుట్కా కేసులు, అంటే కిరాణా షాపులలో, పాన్ షాపులలో అమ్మే గుట్కా, ఇల్లీగల్గా అమ్మే గుట్కా కేసులు, అదేవిధంగా ఎక్సైజ్ కేసు అంటే బెల్ట్ షాప్ అంటే వితౌట్ లైసెన్స్ లేని ఒక ఎక్సైజ్ సేల్స్ చేసే ఒక బెల్ట్ షాపు, అదేవిధంగా ఓపెన్ ప్లేస్లో డ్రింక్ చేసే బూజింగ్ కేసులు ఒక రెండు, అదేవిధంగా వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ నడిపే బండ్లు ఒక ఏడు బండ్లు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంప్రాపర్ నెంబర్ ప్లేట్స్ ఉన్న బండ్లు ఒక ఐదు, అదేవిధంగా వితౌట్ హెల్మెట్ కేసులు ఒక 12 కేసులు సీజ్ అంటే బుక్ నమోదు చేయడం జరిగింది. ఈ విధంగా అంటే అటు పట్టణంలో ఎవరైనా కానీ అంటే అసహ్యం అంటే ఇష్టం ఉన్నట్టు వెహికల్ నెంబర్ ప్లేట్ లేకపోవడం కావచ్చు, అసాంఘిక కార్యకలాపాలు చేసినప్పుడు వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో మన లోకల్ పోలీసు, ఎస్ఓటి పోలీస్ అయిన ట్రాఫిక్ పోలీసు కూడా పాల్గొనడం జరిగింది. సిబ్బంది దాదాపు ఒక అంటే ఆరుగురు ఇన్స్పెక్టర్లు, ఒక 12 మంది ఎస్ఐలు, తర్వాత మిగతా సిబ్బంది ఒక 60 మంది పార్టిసిపేట్ జరిగింది. ఈరోజు మన షాద్నగర్ పట్టణంలోని ఫరూక్ నగర్ ఏరియాలో అంటే మా సిపి గారు మరియు డీసీపీ శంషాబాద్, అదేవిధంగా ఏడీసీపీ శంషాబాద్ గారి వారి యొక్క ఆదేశానుసారము ఇక్కడ SOT police and traffic police and law and order police అందరం కలిసి సంయుక్తంగా ఒక నాకాబందీ ఆపరేషన్ చేపట్టడం జరిగింది. దీంట్లో మనకు ఈరోజు ఈ చెకింగ్లో దాదాపు ఒక మూడు గుట్కా కేసులు, అంటే కిరాణా షాపులలో, పాన్ షాపులలో అమ్మే గుట్కా, ఇల్లీగల్గా అమ్మే గుట్కా కేసులు, అదేవిధంగా ఎక్సైజ్ కేసు అంటే బెల్ట్ షాప్ అంటే వితౌట్ లైసెన్స్ లేని ఒక ఎక్సైజ్ సేల్స్ చేసే ఒక బెల్ట్ షాపు, అదేవిధంగా ఓపెన్ ప్లేస్లో డ్రింక్ చేసే బూజింగ్ కేసులు ఒక రెండు, అదేవిధంగా వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ నడిపే బండ్లు ఒక ఏడు బండ్లు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంప్రాపర్ నెంబర్ ప్లేట్స్ ఉన్న బండ్లు ఒక ఐదు, అదేవిధంగా వితౌట్ హెల్మెట్ కేసులు ఒక 12 కేసులు సీజ్ అంటే బుక్ నమోదు చేయడం జరిగింది. ఈ విధంగా అంటే అటు పట్టణంలో ఎవరైనా కానీ అంటే అసహ్యం అంటే ఇష్టం ఉన్నట్టు వెహికల్ నెంబర్ ప్లేట్ లేకపోవడం కావచ్చు, అసాంఘిక కార్యకలాపాలు చేసినప్పుడు వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో మన లోకల్ పోలీసు, ఎస్ఓటి పోలీస్ అయిన ట్రాఫిక్ పోలీసు కూడా పాల్గొనడం జరిగింది. సిబ్బంది దాదాపు ఒక అంటే ఆరుగురు ఇన్స్పెక్టర్లు, ఒక 12 మంది ఎస్ఐలు, తర్వాత మిగతా సిబ్బంది ఒక 60 మంది పార్టిసిపేట్ జరిగింది.